ఇలా రాహుల్ గాంధీ ఒక మాట అన్నాడట, గెలవని పార్టీకి గెలవని పార్టీకి బీసీ ముఖ్యమంత్రి అయితే ఏమవుతాడు? గెలవంది గెలిచే నీకు తెలుసా బిడ్డ? తెలుసా నీకు? మా ఓటు మాకే వేసుకునేటువంటి సత్తా లేదా? గీ మాత్రం తెలియలేదా మనకు? ఎస్సీలుగా ఎస్టీలుగా పది శాతం ఉన్న ఎస్టీలుగా, పదిహేడు శాతం ఉన్న ఎస్టీలుగా, యాభై రెండు శాతం ఉన్న బీసీలుగా మేము అనుకుంటే నీ పీఠాలు కదిలిపోయే మాట వాస్తవం కదా? నీ అంటున్నా దమ్ముందా? నీ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇవాటి వరకు ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేసిందా? ఒక ఎస్టీని ముఖ్యమంత్రి చేసిందా కాంగ్రెస్ పార్టీ? ఒక బీసీని ముఖ్యమంత్రి చేసిందా కాంగ్రెస్ పార్టీ? చేయలే. ఈ దేశంలో ఒక ఆదివాసీ సామాన్య అడవి బిడ్డను రాష్ట్రపతిని చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీది, గుర్తుపెట్టుకోండి. ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చేసిన సత్తా భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో ఇరవై ఏడు మంది మంత్రి పదవులు ఇచ్చి బీసీలను గౌరవించిన గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. రేపు కూడా రేపు కూడా ఇక్కడ ఇవాళ ఎవరికి రాజ్యాధికారం వస్తుంది? ఇవాళ ముదిరాజులకో, గౌడ్స్కో, పద్మశాలులకో, నా కుమ్మరులకో, నా కాపులకో ఎవరికో ఒక రాజ్యాధికారం వచ్చే ఆస్కారం. మరి మన ఓటు వాళ్ళకేసి దరఖాస్తు పెట్టి దండం పెడదామా? నీ బాధ నువ్వు పరిష్కరించుకుందామా? నీ అధికారాన్ని నువ్వు చేపట్టుకుందామా? అది మీ చేతుల్లో ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మీ చేతుల్లో.